Antony, Mark Antony.
రెండు లారీలు జనాన్ని తీసుకెళ్లి నరికేయండి.
కొంచెం పారు.
రఘువరన్ గారు ఈ పేరు వినగానే శివ సినిమాలో గ్యాంగ్స్టార్ భవానీ పాత్ర, భాషా సినిమాలో మార్క్ ఆంటోనీ పాత్ర, ఒకే ఒక్కడు సినిమాలో అవినీతి ముఖ్యమంత్రి చౌదరి పాత్ర కళ్ళ ముందు కదలాడతాయి. హీరోగా సినిమాలోకి వచ్చి సక్సెస్ అందుకున్న రఘువరన్ గారు హీరోగా, విలన్గా, హాస్య నటుడిగా ఏ పాత్రలో నటించినా ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేయడంలో దిట్ట అనిపించుకున్నారు. దక్షిణాదిలో అన్ని భాషల్లో నటించడంతో పాటు తనదైన విలక్షణమైన నటనతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. కొన్ని కారణాలతో ఆయనకు భార్య రోహిణి విడాకులిచ్చారు. కెరియర్లో మంచి సినిమాలో చేస్తూనే మద్యానికి బానిసైన రఘువరన్ గారు 2008 మార్చి 19న కన్నుమూశారు. ఆయన నటించిన ఫస్ట్ మూవీ కాకా సినిమా వచ్చి 40 ఏళ్ళు అవుతుంది. అయితే మనం ఈ వీడియోలో రఘువరన్ గారు ఎలా మరణించారు, హీరోయిన్ అమలతో లవ్ స్టోరీ ఏంటి, ఆమె వల్లే తాగుడికి బానిసై కెరియర్ని నాశనం చేసుకున్నాడా, చనిపోయే చివరి రోజుల్లో అసలేం జరిగింది, ఆయన భార్య రోహిణి ఆయన నుండి ఎందుకు విడిపోయింది అనేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకుందాం. రఘువరన్ గారు నటించిన సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటనేది కామెంట్ చేయండి. రఘువరన్ గారి పూర్తి పేరు రఘువరన్ వేలాయుధం. 1958 డిసెంబర్ 11న కేరళలోని పాల్కాడ్ జిల్లా కలెంకోడులో పుట్టారు. తల్లి కస్తూరి చుక్కంగల్, తండ్రి చుక్కమన్నత్ వేలాయుధం నాయర్. రఘువరన్ గారి తాత ఎన్ రాధాకృష్ణ నాయర్ గారికి హోటల్స్ బిజినెస్ ఉండేది. అయితే ఈ బిజినెస్ కోసం తమిళనాడులో స్థిరపడ్డారు. మదురైలో హోటల్స్ పెట్టారు. రఘువరన్ గారికి నలుగురు తమ్ముళ్ళున్నారు. రఘువరన్ గారు పుట్టాక వీరి కుటుంబం కోయంబత్తూర్కి షిఫ్ట్ అయింది. కోయంబత్తూర్లోని సెన్స్ ఆంగ్లో ఇండియన్ హైయర్ స్కూల్లో చదివారు. చిన్నతనం నుండి తాను ప్రత్యేకమైన ఆలోచనలతో ఉండేవారు. సంగీతంపై కూడా ఇంట్రెస్ట్ ఉండేది. కాలేజీలో నాటకాలు వేసేవారు. ఓ నాటకంలో నెగిటివ్ పాత్ర వేసిన రఘువరన్ గారికి మిత్రులు సినిమాలో సెట్ అవుతామని చెప్పడంతో సినిమాపై ఆసక్తి పెంచుకున్నారు. అదే టైంలో సంగీతంపై ఇంట్రెస్ట్ కూడా ఉండడంతో లండన్లోని ట్రినిటీ కాలేజ్ నుండి పియానో నేర్చుకున్నారు. ఆ కోర్స్ పూర్తయ్యాక ఇండియాకు తిరిగి వచ్చి కోయంబత్తూర్లోని ఆర్ట్స్ కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ కోర్స్తో పాటు అడియార్ ఫిల్మ్స్ ఇన్స్టిట్యూట్లో MGR government field and television training ఇన్స్టిట్యూట్లో చేరారు. ఒకవైపు నటనలో శిక్షణ పొందుతూనే 1979 నుండి 1983 వరకు చెన్నైలోని చెన్నై కింగ్స్ డ్రామా ట్రూప్లో కొనసాగారు. ప్రముఖ నటుడు నాజర్ గారు కూడా అదే ట్రూప్లో ఉండేవారు. ఒకవైపు నాటకాలు వేస్తూ ట్రైనింగ్ తీసుకోవడంతో పాటు తమిళ సినిమాలో నటించాలని ఆసక్తితో పలు సినిమా ఆఫీసులకు వెళ్లారు. అప్పట్లో సౌత్ ఇండియా సినిమా రంగం మొత్తం మద్రాస్ కేంద్రంగా నడిచేది. ఓ నాటకంలో రఘువరన్ గారికి చూసిన కన్నడ సినిమా నిర్మాత కన్నడ సినిమా అయిన స్వప్న తింకల్ గల్ చిత్రంలో చిన్న పాత్ర ఇచ్చారు. అప్పటికే కాలేజీని డిస్కంటిన్యూ చేశారు. ఇక కుమారుడు ఇష్టంతో చేస్తున్న పని కావడంతో తల్లి కూడా అభ్యంతరం చెప్పలేదు. ఆ తర్వాత రఘువరన్ గారికి యాజవత్ మనిదన్ సినిమాతో పాటు మలయాళంలో కాకా ఛాన్స్ వచ్చింది. కె హరిహరన్ డైరెక్షన్లో 1982లో వచ్చిన యాజవత్ మనిదన్ సినిమాలో రఘువరన్ హీరోగా ఆనంద్ పాత్రలో నటించగా హీరోయిన్గా రత్న నటించారు. ఈ మూవీ తమిళంలో ఉత్తమ చిత్రంగా అవార్డు సాధించడంతో పాటు national award, Tamil Nadu state film award ఇలా దాదాపు 5 అవార్డులు అందుకుంది. తాను నటించిన ఫస్ట్ మూవీలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు రఘువరన్ గారు. ఇక మలయాళంలో వచ్చిన కాకా సినిమాలో రోహిణి గారు, నిలల్గల్ రవి గారు నటించారు. అప్పటికే రోహిణి గారు పలు సినిమాలో నటించగా రఘువరన్ గారికి ఇది సెకండ్ మూవీ అని చెప్పొచ్చు. వీళ్ళిద్దరికీ ఈ సినిమాలోనే పరిచయం ఏర్పడింది. ఆ సినిమా యాజమత్ మనిదన్ కంటే ముందే విడుదలైంది. అదే ఏడాది తమిళంలోని మురమగాల్కే బచ్కా సినిమాలో నటించారు. ఆ తర్వాత మలయాళం, తమిళం వరుస అవకాశాలొచ్చాయి. తమిళంలో వచ్చిన ఓరునాది గిరుతు సినిమాలో రఘువరన్ హీరోగా నటించగా సుమలత హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత నీ తొంగుబోతు ఎంగి రుదులం వల్గాతో పాటు మలయాళంలో రుగ్మా సినిమాలో నటించారు. తమిళంలో వసంతమే వరుగా సినిమాలో నటించాక 1983లో తమిళంలో వచ్చిన సిల్క్ సిల్క్ సినిమాలో పోలీస్ ఆఫీసర్ అశోక్ కుమార్ పాత్రలో నటించారు. ఈ సినిమాలో సిల్క్ స్మిత త్రిబుల్ రోల్లో నటించగా భానుచందర్ హీరోగా నటించారు. ఆ సినిమా కూడా మంచి గుర్తింపు తెచ్చింది. ముదివల్ల ఆరంభం క్రైమ్ మూవీలో కుట్రవాలికల్లో నటించారు. అయితే హీరో పాత్రలో ఒకే విధమైన నటన ఉంటుందని, విలక్షణమైన పాత్రలైతే బాగుంటుందనే ఉద్దేశంతో నెగిటివ్ పాత్రలో నటించేందుకు అంగీకరించారు. 1986లో రజనీకాంత్ హీరోగా వచ్చిన మిస్టర్ భరత్ సినిమాలో మైకేల్ పాత్రలో నటించారు. హిందీలో వచ్చిన త్రిశూల్ సినిమాకు ఈ మూవీ రీమేక్. ఈ మూవీలో రఘువరన్ గారిది నెగిటివ్ పాత్ర అని చెప్పొచ్చు. ఆ తర్వాత సంసారం అదుమిలో నటించారు. ఈ మూవీ కూడా పలు అవార్డులు సాధించింది. ఆ తర్వాత వరుసగా తమిళంలో నెగిటివ్ పాత్రలో ఛాన్సులు వచ్చాయి. ఒకవైపు హీరోగా లీడ్ రోల్స్ చేస్తూనే నెగిటివ్ పాత్రలను నటించారు. తెలుగులో విజయం సాధించిన వెంకటేష్ మూవీ బ్రహ్మపుత్రుడిని తమిళంలో మైకేల్ రాజాగా డి నారాయణరావు గారు రీమేక్ చేశారు. అందులో హీరోగా నటించారు రఘువరన్ గారు. ఆ సినిమా తర్వాత 1987లో వచ్చిన పసివాడి ప్రాణం సినిమా రఘువరన్ గారికి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చింది. ఏ కోదండరామిరెడ్డి గారి ప్రొడక్షన్లో చిరంజీవి, విజయశాంతి, సుమలతలు నటించిన ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా సుజిత నటించారు. ఈ సినిమాలో చక్రవర్తిగా నెగిటివ్ పాత్రలో నటించారు రఘువరన్ గారు. అదే ఏడాది అర్జున్, మురళీమోహన్, రతి తదితరులు నటించిన న్యాయానికి సంకెలులో నటించారు. తెలుగు, తమిళ, మలయాళ సినిమాలతో దక్షిణాదిలో మంచి పేరు సంపాదించుకున్నారు రఘువరన్ గారు. ఇక రఘువరన్ గారికి కన్నడ, హిందీలోనూ ఛాన్సులు వచ్చాయి. రఘువరన్ గారు మొత్తానికి తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ తదితర భాషల్లో దాదాపుగా 400కు పైగా సినిమాలో నటించారు. ఇక రఘువరన్ గారికి తెలుగులో శివ సినిమా ఎంత పేరు తెచ్చిందో రఘువరన్ గారికి రజనీకాంత్ హీరోగా నటించిన భాషా సినిమా అంతే పేరు తెచ్చింది. ఆ సినిమాలో తన ప్రత్యేక మేనరిజంతో పాటు మార్క్ యాంటోనీగా మర్చిపోలేని పాత్రలు నటించారు. 1994లో వచ్చిన ఈ సినిమా దేశవ్యాప్తంగా రికార్డులను క్రియేట్ చేసింది. ఇక రజనీకాంత్ గారి శివాజీ సినిమాలో డైరెక్టర్గా కొంతసేపే కనిపించినా తన నటనతో మెప్పించారు. తమిళంలో వచ్చిన ముదల్వన్ సినిమాకు గాను ఉత్తమ విలన్గా తమిళనాడు స్టేట్ ఫిల్మ్ అవార్డు అందుకున్నారు. కమల్ హాసన్ మినహా తమిళంలో అందరి హీరోలతో నటించారు. అలే యారదిని మోహిని తిరువలై బాల సినిమాలో తండ్రి పాత్రలు నటించి మెప్పించారు. రఘువరన్ గారు నటుడే కాకుండా సింగర్ కూడా. ఆయన తోడకం సినిమాలో ఒక పాట పాడారు. హీరోగా కెరియర్ స్టార్ట్ చేసి నెగిటివ్ పాత్రలో నటించి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రఘువరన్ గారు 2008 మార్చి 19న కన్నుమూశారు. ఇక రఘువరన్ గారు తెలుగులో నటించిన చివరి సినిమా బ్యాంక్ కాగా, తమిళంలో నటించిన చివరి సినిమా ఆడదా ఎన్నంజకు. ఈ సినిమా రఘువరన్ గారు చనిపోయాక విడుదలైంది. ఆయన కన్నుమూస సమయంలో తెలుగులో నితిన్ ఆటాడిస్తా సినిమా, తమిళంలో విక్రమ్ హీరోగా కందస్వామి సినిమాలు షూటింగ్లో ఉన్నాయి. ఆయన మరణంతో కొన్ని సీన్లను రీషూట్ చేశారు. విక్రమ్, శ్రియా శరణ్ హీరో హీరోయిన్లుగా నటించిన మల్లన్న సినిమాలో మొదటగా రఘువరన్ గారిని ఎంపిక చేయగా ఆయన మరణంతో ఆ పాత్రను ఆశీష్ విద్యార్థి చేశారు.
అయితే పెళ్ళయ్యే నాటికే రఘువరన్ గారికి మద్యం తాగే అలవాటుండేది. దీనికి కారణం అప్పటి హీరోయిన్ నాగార్జున గారి భార్య అయిన అమల గారు. రఘువరన్ గారు వరుస సినిమాలతో బిజీగా ఉన్న టైంలోనే ఒక సినిమా షూట్లో అమల గారిని కలిశారు. అప్పుడే ఆయన ఆమె అందానికి ఫిదా అయిపోయి ప్రేమించడం మొదలుపెట్టారు. అలా చాలా కాలం అమల గారిని వన్ సైడ్ లవ్ చేశారు. ఆ తర్వాత ఒకరోజు ధైర్యం చేసి, మీరంటే నాకు ఇష్టం, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిన అమల, నాకు మీ మీద అలాంటి ఉద్దేశం లేదు, సారీ అని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో తన లవ్ ఫెయిల్ అయిందని రఘువరన్ గారు తాగుడికి బానిసయ్యారు. మందుతో పాటు డ్రగ్స్ కూడా తీసుకోవడం మొదలుపెట్టారు. అలా ఒకవైపు సినిమాలతో మరోవైపు వ్యసనాలతో గడిచిపోతున్న రఘువరన్ లైఫ్లోకి ఒకరోజు రోహిణి గారు వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమాలో నటించారు. ఆ సినిమాలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి పెద్దలను ఒప్పించి 1996లో వివాహం చేసుకున్నారు.
ఇక రఘువరన్ గారి వైవాహిక జీవితానికి సంబంధించిన అంశాలతో పాటు ఆయన మరణానికి కారణం ఏంటనే అంశానికి వస్తే, రఘువరన్ గారి భార్య రోహిణి గారు అనకాపల్లికి చెందింది. రోహిణి చిన్న వయసులోనే, అంటే 5 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా యశోద కృష్ణ సినిమాతో ఆమె కెరియర్ను ప్రారంభించారు. మలయాళంలో వచ్చిన కాకా సినిమాలో రఘువరన్ గారితో పరిచయం ఏర్పడింది. అప్పటికే రోహిణి గారు పదుల సంఖ్యలో సినిమాలు చేశారు. రఘువరన్ గారికి అది రెండో సినిమా. ఆ సినిమాలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. పెద్దలు ఒప్పించి 1996లో వివాహం చేసుకున్నారు. అయితే పెళ్ళయ్యే నాటికే రఘువరన్ గారికి మద్యం తాగే అలవాటుండేది. పెళ్ళయ్యాక మానేస్తానని భావించినా అది జరగలేదు.
వీరికి 2000 సంవత్సరంలో కుమారుడు పుట్టారు. పేరు రిషివరన్. ప్రస్తుతం రిషివరన్ అమెరికాలో చదువుతున్నారు. ఒక అబ్బాయి పుట్టాక కూడా రఘువరన్ మద్యం తాగడం మానకపోగా మద్యానికి బానిసయ్యాడు. దీంతో రోహిణి గారు పలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెబుతారు. వీరికి 2004లో విడాకులయ్యాయి. ప్రతి శనివారం కుమారుడితో మాట్లాడేందుకు న్యాయస్థానం అనుమతి ఇవ్వడంతో ప్రతి శనివారం మాత్రమే రఘువరన్ గారు కొడుకుతో మాట్లాడే అవకాశం ఉండేది. ఈ పరిణామాల నేపథ్యంలో నిత్యం మద్యం తాగుతూనే ఉండేవారు రఘువరన్ గారు. అయితే ఛాన్స్ల కోసం ఎవరిని అడిగేవారు కాదు. మద్యం తాగడం, సిగరెట్లతో పాటు ఇతర దురలవాట్లు కారణంగా 2008 మార్చి 19న కన్నుమూశారు రఘువరన్ గారు. అప్పట్లో రఘువరన్ గారి మరణ వార్త దక్షిణాది సినిమా పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసిందని చెప్పవచ్చు. ఇక రఘువరన్ గారి అంత్యక్రియలకు రజనీకాంత్ గారు మినహా మిగతా నటులంతా హాజరయ్యారు. తెలుగు నటీనటులు కూడా రఘువరన్ గారికి నివాళులర్పించారు. అయితే రజనీకాంత్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడంతో హాజరు కాలేకపోయారు. రజనీకాంత్ గారితో రఘువరన్ గారికి చాలా మంచి అనుబంధం ఉండేది. హింస తక్కువగా ఉండే సినిమాలు సమాజానికి ఉపయోగపడతాయని రజనీకాంత్ గారికి తరచూ చెప్పేవారు రఘువరన్ గారు. కాలా సినిమా టైంలో రజనీకాంత్ గారు రఘువరన్ గారితో ఉన్న అనుబంధంపై మాట్లాడారు. తన సినిమాలో రఘువరన్ విలన్ గా నటిస్తే తను చాలా కంఫర్ట్గా నటించగలిగేవాడినని, తమ మధ్య స్నేహం అలాంటిదని తెలిపారు. కొన్నేళ్ల క్రితం రఘువరన్ గారి తమ్ముడు రమేష్ ఇచ్చిన ఇంటర్వ్యూలో రఘువరన్ గారి మరణానికి సంబంధించి చెప్పిన అంశాలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఆ ఇంటర్వ్యూలో రమేష్ మాట్లాడుతూ, అన్నయ్య రఘువరన్ గురించి చాలామందికి తెలియదు. నేను ఎప్పుడు అన్నతోనే ఉండేవాడిని. అన్నయ్య చనిపోయిన రోజు నేను బెంగళూరులో ఉన్నాను. ఆ రోజు రాత్రి తనకు ఛాతీ నొప్పి వస్తున్నట్లు తెలపడంతో ఇంట్లోని పనివారు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే అన్నయ్య షుగర్ లెవెల్స్ తగ్గి చనిపోయారని డాక్టర్లు తెలిపారు. అన్నయ్య చనిపోవడానికి ముందే కుటుంబంలో కొన్ని సమస్యలుండేవి. అవి అందరూ తెలుసు. రకరకాల సమస్యల కారణంగా ఆయన మానసికంగా, శారీరకంగా బాధపడేవారు, అలసిపోయేవారు. రఘువరన్ గారికి తన కొడుకు అంటే చాలా ఇష్టం. కానీ కోర్టు ఆదేశాల ప్రకారం శనివారం ఒక్కరోజు మాత్రమే తమ కుమారుడిని చూసే అవకాశం ఆయనకుండేది. ఆదివారం మళ్ళీ కొడుకు వెళ్ళిపోయేవాడు. తండ్రిని చూడగానే నానా అని ఆప్యాయంగా పిలుచుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చే కొడుకుని చూసి అన్నయ్య కన్నీళ్లు పెట్టేవారు. తన కొడుకు తిరిగి వెళ్ళిపోయినప్పుడు చాలా బాధపడేవారు. ఎవరితో చెప్పేవారు కాదు. తనలో తానే మదన పడేవారు. ఎంతో క్షోభను అనుభవించారు. దాంతో ఎప్పుడు మద్యం తాగుతూనే ఉండేవారు రఘువరన్ గారు. మద్యానికి బానిస కావడానికి కొన్ని వ్యక్తిగత కారణాలున్నాయి. ఇతర విషయాలు మాట్లాడే ఆసక్తి నాకు లేదు అని రమేష్ చెప్పారు. ఇక రోహిణి గారు కొన్నేళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో మరికొన్ని అంశాలు వెల్లడించారు. రఘువరన్ గారు మరణించిన సమయంలో చాలా ఎమోషనల్ అయ్యారు. కేవలం రఘువరన్ గారికి ఉన్న మద్యం అలవాటు కారణంగానే పిల్లవాడి జీవితం ఏమైపోతుంది అన్న ఆందోళనతోనే ఆమె రఘువరన్ గారికి దూరమైనట్లు చాలామంది చెబుతారు. ఇక రఘువరన్ గారికి సంగీతంపై ఇష్టం ఉండడంతో ఆయనే కొన్ని పాటలు రాసుకొని కంపోజ్ చేశారు. కొన్నాళ్ల క్రితం ఆయన కంపోజ్ చేసి పాడిన 6 పాటలను ఓ ఆల్బంగా తీసుకువచ్చిన రోహిణి గారు ఆ ఆల్బంని రజనీకాంత్ గారి చేతుల మీదుగా విడుదల చేశారు. తొలి కాపీని తనతో పాటు కుమారుడు రిషివరన్ అందుకున్నారు. ఒక ఇంటర్వ్యూలో రోహిణి గారు మాట్లాడుతూ రఘువరన్ విషయంలో ఎమోషనల్ అయ్యారు. తన అత్త మామలతో మంచి సంబంధం ఉంటుందని తెలిపారు. ఇక రోహిణి గారు రఘువరన్తో పెళ్ళయ్యాక సినిమాలకు దూరంగా ఉన్నారు. 1996 నుండి 2004 వరకు సినిమాలో నటించలేదు. అయితే రఘువరన్ గారి నుండి విడిపోయాక 2004లో కమల్ హాసన్ గారి వీరుమాండి చిత్రంలో రీఎంట్రీ ఇచ్చారు. తెలుగు, తమిళ భాషల్లో పలు సినిమాలో నటిస్తున్నారు. పలు అవార్డులు అందుకున్నారు. ఇక ఇప్పట్లో మరో అంశం కూడా ప్రచారంలోకి వచ్చింది. రఘువరన్ గారు తెలుగులో సూపర్ హిట్ అయిన సినిమాలలో నటించిన ఓ స్టార్ హీరోయిన్ ని వన్ సైడ్ గా ప్రేమించారని, అయితే ఆ హీరోయిన్ ను తెలుగులో పెద్ద ఫ్యామిలీకి చెందిన స్టార్ హీరో ప్రేమ పెళ్లి చేసుకున్నారని, ఆమెను మర్చిపోలేకే రఘువరన్ గారు మద్యం తాగడం ఎక్కువైందని కూడా చర్చ జరిగింది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఎవరికి తెలియదు. కానీ రఘువరన్ గారు మద్యం అలవాటు మినహా తన కుటుంబంతో చాలా ఆప్యాయంగా ఉండేవారని చెబుతారు. మొత్తం మీద తన మేనరిజం, ఎక్స్ప్రెషన్స్, నడక, అపియరెన్స్తో ఏ పాత్రకైనా జీవం పోసేలా నటించే రఘువరన్ గారు దక్షిణాది సినిమా రంగంపై చెరగని ముద్ర వేశారు. కేవలం చెడు అలవాట్ల కారణంగా చనిపోయారు. ఆ ఒక్క అంశం మినహా రఘువరన్ గారు ఇతర వివాదాలకు దూరంగా ఉండేవారు. ఏ ఒక్కరిని ఛాన్స్ కోసమో లేక ఇతర సహాయం కోసమో అడిగిన సందర్భం లేదనే చెప్పొచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.